యువసేన సృష్టికర్త మాయన్న, ఎన్ఎంఆర్ యువసేన సృష్టికర్త మాయన్న. ఎనలేని సేవలకు చిరునామా మదన్నో, ఎనలేని సేవలకు చిరునామా మదన్న.
అన్న ఇంకా ఇంకా
దాడులెన్ని జరిగిన గాని దడవలేదు రేవంతన్న, అంతకంతా ఎత్తుకు ఎదిగాడు, మొక్కనాడు పోలేదు ఒక్కడై కొట్టాడాడు, పెద్ద నాయకుడయ్యాడు, అందరినీ బంధువులా ఎదిగాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ నాటి రోజును తెస్తాడు, మన ఆశలన్నీ తీర్చే నాయకుడు.
అదే నేను అదే అంటున్నా.
రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా
ఆఫ్ చేయాలా? మరి పోతున్నాం. ఏ పెద్ద కాలు ఉంది రాదు.
కొంచెం క్యాంప్ చేయాలి, కొంచెం క్యాంప్ చేయాలి, క్యాంప్ చేయాలి కొంచెం కొంచెం డౌన్ పెట్టు.
అరే చేసేయ్.
అందరూ కూడా స్టేజ్ మీద దయచేసి వేదిక మీదకి రావాలి. మండల అధ్యక్షులు, బ్లాక్ ప్రెసిడెంట్లు లోపలికి రండి దయచేసి ప్లీజ్.
ఇప్పుడు అన్న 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 హనుమంతన్న ఒక చిన్న మీ చేతుల మీద మదన్న, ఏ నీకే నువ్వే పెళ్లి కొడుకు, పెళ్లి కొడుకే పెడతారు, పెళ్లి కొడుకు ఇక్కడ. ఇప్పుడు మన ఎంపీ అభ్యర్థి నీలం మధు గారు మాట్లాడ మాట్లాడబోతున్నారు. ఎందుకంటే మనం అత్యధిక మెజార్టీ ఇవ్వాలి. అన్న ఎంపీ గెలవగానే ప్రతి సంవత్సరం పది కోట్ల ఫండ్ ఉంటుంది, దుబ్బాకకు ప్రతి సంవత్సరం రెండు కోట్లు ఇవ్వాలని చెప్పి ఈరోజు మదన్న అడుగుతున్నా.
Congress party, Congress party, Sonia Gandhi గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం. అందరికి కూడా పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తున్నాం. గతం నుంచి ఇక్కడ ఏమేం చేసింది కాంగ్రెస్ పార్టీ, ఏమేం చేసింది ముత్యంరెడ్డి అంకుల్ ఏమేమి చేసింది అన్ని కూడా చెప్పారు. ఇప్పుడు మేము చెప్తున్నా, ఎంపీగా గెలిస్తే ఎంపీగా గెలిస్తే కూడా ఈ ప్రాంతం నుంచి ఇక్కడ దుబ్బాక కాన్స్టిట్యున్సీలో సీనన్నను, సీనన్న క్యాంప్ ఆఫీస్ ఉంటుంది, ఇన్ఛార్జిగా ఉంటాడు. అక్కడికి వచ్చి మీ సమస్యలన్నీ ప్రతి వారంలో ఒక రోజు ఇక్కడనే దుబ్బాకలో వచ్చి కూర్చొని మా నిధులు తీసుకొని ఈ ప్రాంతాన్ని అంతా అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే కట్టుబడి ఉంటుంది. ఎందుకంటే తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ ఇచ్చిందా లేదా? ఇచ్చిందా లేదా తెలంగాణ? సోనియా గాంధీకి రుణం తీర్చుకోవాలా లేదా? ఇంకొకటి, ఈ మెదక్ జిల్లా గడ్డ నుంచి ఒక ఆడబిడ్డ ప్రధానమంత్రి అయింది ఇందిరాగాంధీ. ఆ గడ్డ నుంచి ఒక బీసీ బిడ్డకు, ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డకు, ఒక పేదింటి బిడ్డ మీ ఇంట్లో మధ్యలోకి, మీ పేద కుటుంబంలోకి ఈ స్థాయికి ఒక వార్డు నెంబర్ నుంచి ఒక ఎంపీ దాకా పోతుందంటే మీ మధ్యలోకి మీ కొడుకు పోతుండ అనుకోండి, అలా మీ కొడుకు మీ ఇంట్లో మీ తమ్ముడు పోతుండని చెప్పి మీరందరూ దీవించండి, నాకు ఓటేసి పార్లమెంట్కు పంపించే బాధ్యత తీసుకోవాలని తెలియజేస్తున్నా. ఆ ఇందిరమ్మ ఇందిరమ్మ ఆ రోజు మెదక్ నుంచి ఎట్లయితే గెలిచిందో, నీలం మధు కూడా ఈ ఇందిరమ్మ పరిపాలించిన గడ్డ నుంచి, మెదక్ గడ్డ నుంచి నీలం మధు కూడా పార్లమెంట్కి పోతే రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు కూడా, ప్రియాంక గాంధీ గారు ఏం చెప్తారంటే, మా అత్తమ్మ పోటీ చేసి అక్కడ నుంచి మంత్రి అయితే అక్కడి నుంచి వచ్చిన బిడ్డ ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డ, ఒక పేదల బిడ్డ వచ్చు. ఆ పేదల బిడ్డకు భారీ నిధులు ఇచ్చి ఆ జిల్లాలను బాగా డెవలప్ చేయాలని చెప్పి చెప్తారన్న. వాళ్ళకు రుణపడి ఉంటాము. మన కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు రుణం తెచ్చుకునే రోజు వచ్చింది. ఈ రోజు పేదింటి బిడ్డలకు కాంగ్రెస్ పార్టీ పేదల గురించి వస్తుంది. ఎందుకంటే మీకు చెప్తున్నా, గతంలో రెండు పార్టీల అధికారం ఉంది. ఏదేది ఉంది? ఇక్కడ బీఆర్ఎస్ ఉండే పదేళ్ళు, అక్కడ బీజేపీ ఉంది. మరి ఎంతమందికి రేషన్ కార్డులు వచ్చినాయి అన్న? ఈ పదేళ్ళలో ఎంతమందికి ఒక కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి అన్న? ఒక్కరికన్నా? మన రేవంత్ అన్న ప్రభుత్వం వచ్చినాక, ప్రజాపాలన వచ్చినాక ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలు నెరవేరుస్తా అని చెప్పి ఆ ఐదు గ్యారంటీలు నెరవేర్చిండా లేడా చూడండి. మీరు ఫస్ట్ ఫస్టే ప్రమాణ స్వీకారం చేసుకున్నాక గ్రామ పంచాయతీలలో గ్రామ సభ పెట్టి ఆరు గ్యారంటీల ఫామ్ ఇచ్చి రేషన్ కార్డు ఉందా లేదా అని రేషన్ కార్డు లేని వాళ్ళకు రేషన్ కార్డు రాసుకోమన్నాడు, పెన్షన్ లేని వాళ్ళకు పెన్షన్ రాయమన్నారు, ఇందిరమ్మ ఇల్లు లేని వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు రాయమన్నారు, గ్యాస్ సిలిండర్ లే గ్యాస్ సిలిండర్ సబ్సిడీ రాని వాళ్ళకు సిలిండర్ రాయమన్నారు. రాసిరా లేరా అన్న? ఆరు గ్యారంటీలు నింపిరా లేదా? నింపిన దాంట్లో వంద రోజులలో ఇస్తున్నామా లేదా? అక్క అక్క చెల్లి ఉచితంగా బస్సు ప్రయాణం చేస్తున్నా లేదా? కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చి చేసిందా లేదా? రెండు వందల యూనిట్ల కరెంటు ఎంతమందికి ఉచితంగా వస్తుంది చేతులు లేకుండా అన్న? ఇంతమందికి నెలకు ఎనిమిది వందల రూపాయలు ప్రభుత్వం కడుతుందా లేదన్న? కాంగ్రెస్ పార్టీ కడుతుందా లేదన్న? ఇది గుర్తుంచుకోండి అన్న. ఓటు పోలింగ్ బూత్లకు పోయినప్పుడు కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మాటకు కట్టుబడి ఉంటుంది, మాట మీద ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా చేతి గుర్తు ఓటేసి గెలిపియాలి. రేపు నేను గెలిచినాక పార్లమెంట్ లో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఉపాధి ఉపాధి కూలీలకు కూడా నాలుగు వందల రూపాయలు మొన్ననే తూగూడల సభలో చెప్పి పోయిండు రాహుల్ గాంధీ, నాలుగు వందల రూపాయల కూలి పెంచుతా అని చెప్పి చెప్పిండు ఉపాధి హామీ పథకం కింద. చెప్పిండా లేదా? ప్రతి ఆడబిడ్డకు కూడా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ వస్తే ప్రతి ఆడబిడ్డకు కూడా లక్ష రూపాయలు ఉచితంగా ఇస్తా అని చెప్పి చెప్పిండు రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ ఒకటే ఒకటి, అందరినీ సమానత్వంగా చూసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. చూస్తుందా లేదా కాంగ్రెస్ పార్టీ? మాకు రామ్ కావాలి, రహీం కావాలి, రాబర్ట్ కావాలి, రామ్ రహీం రాబర్ట్ అందరూ కూడా సమానత్వంగా చూసుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కులాల మధ్యలో మతాల మధ్యలో చిచ్చు పెట్టదు మా పార్టీ. సమానత్వం గురించి కొట్లాడుతుంది, సమానత్వం కావాలంటది. బడుగు బలహీన వర్గాలకు, బడు బహుజనులకు అందరికీ తోడుండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. మీరు ఒక్కసారి ఆలోచన చేసి చేతి గుర్తు కోటేసి గెలిపించాలి.